ప్రకృతిని ప్రేమిస్తూ పూలను పూజించే అరుదైన పండుగ బతుకమ్మ. బొడ్డెమ్మతో మొదలు ఎంగిలి పువ్వు బతుకమ్మ, సద్దుల బతుకమ్మతో ముగిసే మహోన్నత పండుగ బతుకమ్మ. బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని సాగే ఈ పాటల్లో మహిళలు తమ కష్టసుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం మొదలైనవి బతుకమ్మ గొప్పతనం. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం సాయంత్రం ఐదు గంటలకు పటాన్చెరు పట్టణంలోని సాకీ చెరువు కట్టపై సద్దుల బతుకమ్మ సంబరాలు ఏర్పాటు చేయడమైనది. మహిళలందరూ భారీ సంఖ్యలో హాజరై బతుకమ్మ సంబరాలను విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. పటాన్చెరు నియోజకవర్గం మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బతుకమ్మ సంబరాలలో భాగంగా పటాన్చెరు నియోజకవర్గంలో మొన్న ఇరవై తొమ్మిది తారీఖు రేపు జరగబోయే ఇరవై రాబోయే ఇరవై తొమ్మిది తారీఖు నాడు ప్రతి విలేజ్లో, ప్రతి కాలనీలో, ప్రతి పట్టణంలో బతుకమ్మ సంబరాలు జరుగుతూ ఉన్నాయి. మొట్టమొదలు దసరా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్న మహిళా సోదరులకు, సోదరులకు. అలాగే పటాన్చెరు, రామచంద్రాపురం టౌన్లో పెద్ద టౌన్లు, ఇక్కడ పటాన్చెరులో సాకి చెరువు కట్ట మీద ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రామచంద్రాపూర్లో సండే మార్కెట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బతుకమ్మ సంబరాల్లో ప్రతి మహిళ, పిల్లలు, మహిళలు, వృద్ధులు అందరూ పాల్గొని బతుకమ్మ సంబరాలను విజయవంతం చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నా. ముఖ్యంగా వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఉడతా భక్తి ప్రైజ ప్రైజెస్ గిట్ట పెట్టడం జరిగింది. ఫస్ట్ ప్రైజు ఇరవై వేలు, సెకండ్ ప్రైజు పదిహేను వేలు, మూడో ప్రైజు పదివేలు. కన్సులేషన్ ప్రైజెస్ పది మందికి మహిళలకు సాంప్రదాయబద్ధంగా చేసినట్టు చేసినటువంటి బతుకమ్మలను న్యాయ నిర్ణేతలుగా ఉంటారు. వారు సెలెక్షన్ చేసి ఈ ప్రైజెస్ ఇచ్చుకుంటూ కన్సలేషన్ ప్రైజెస్ గిట పది పట్టు చీరలు వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది, వాళ్ళని ప్రోత్సహించడానికి. ఇది ఉడతా భక్తి ప్రజెంటేషన్ కాబట్టి ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి తెలంగాణ సాంప్రదాయాన్ని, మన మన సాంప్రదాయము పూలను పూజించే సాంప్రదాయము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. మనది జిహెచ్ఎంసీ పరిధిలో మనం ఉన్నాం, అయినా మనది గ్రామ సాంప్రదాయంగా ఉన్నాం మనం. ఇంకా ఆ సాంప్రదాయాన్ని ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా అందరూ పాల్గొని ఈ బతుకమ్మ సంబరాలను విజయవంతం చేయాలి. దాంతోపాటు గ్రామాలలో జరుగుతున్న బతుకమ్మ సంబరాలు గిట గ్రామాలలో, కాలనీలలో, గ్రేటర్ హైదరాబాదులో, మున్సిపాలిటీలలో ఎక్కడ జరిగి జరుగుతున్నటువంటి ఒక బతుకమ్మ సంబరాలను ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ బతుకమ్మ సంబరాలను విజయవంతం చేయాలని చెప్పి మహిళా సోదరులను సోదరులను మనవి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా మున్సిపల్ అధికారులు, గ్రేటర్ అధికారులు, దీనికి సంబంధించిన ఎంఆర్ఓలు, పోలీసు పోలీస్ సిబ్బంది అందరూ అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. వారికి మహిళలకు కానీ పిల్లలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అధికార యంత్రాంగం గిట్ట దీన్ని పూర్తిగా సహకరించి ఈ సంబరాలను విజయవంతం చేయాలని చెప్పి అధికార యంత్రాంగాన్ని గిట్ట మనవి చేస్తూ ఉన్నా. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సంబరాలలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మరొక్కసారి దసరా దసరా బతుకమ్మ సంబరాల మనకు దానికి పాల్గొనాలని చెప్పి కోరుతా ఉన్నా.